అట్లా ఏ ఇంటికి పోయినా ఓ నాలుగు పూల మొలకలు రెండు పండ్ల మొలకలు ఇంటి ముంగట కట్టేసిన మేకలు గంప కింద గమ్మిన కోళ్లు దొడ్డిలా కట్టేసిన పసులు బర్రులుగా ఆనొస్తుండే కానీ ఇప్పుడు ఇంత ఇంత జీవాలు మాయమైనవి షెట్లు పెంచడన ముచ్చట లేదు ఏడన ఒకలు సాకితే అదే మా భాగ్యం కాని అట్లా కాదు పోతున్నట్టే ఉన్నదిలే కాని హన్మకొండ ప్రకాశ్రెడ్డి పేటలా గీల ఇది మళ్ళా ఉత్తుతి షెట్లు గాదుల్లా బ్రహ్మజమ్ముడు కాంచెలు మొదలు పెడితే తిప్పతీగ దాకా బీమార్లు దగ్గిచ్చే ఔషధ మొక్కలే ఇగాటు ఊర విష్కెలు రామశిలుకలు దిక్కు కోళ్ళు కుందేళ్ళు కుక్క పిల్లలు తీరొక్క జీవాలు ఇంటి పోతే ఏదో పార్కు పోయినట్టే ఉంటదబ్బా పక్షులన్నా మస్తు సారుకు మనం వాటిని పెంచుకుంటే ఫస్ట్ మనకి బీపులు అన్ని ఉండవు కాబట్టి మనశ్శాంతిగా ఉంటది అందరు కూడా ముందు ముందు ఈ చెట్లు అనేది చాలా పెడితే చాలా బాగుంటది కొంచెం నేచర్ కి దగ్గరగా ఉండాలని నేను మనకి వాటి మీద ప్రేమ ఉంటది కాబట్టి ఇబ్బంది ఉండదు ప్రేమగా చూసుకుంటా అవి కూడా మనకి ఇంకోటి మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది రిక్రియేట్ అవుతుంది అగో పంజరాల పక్షులు చూడుర్రి ఎంత ముద్దుగా పడుతున్నాయో కొర్రలు వడ్లు పూదినే తింటాయట కార్సు సుత ఎక్కువేం రాదు అంటాను మరి ఏటన్నా ఊరికోతే ఇటు పరిస్థితి ఏందని అడిగితే ఉన్నప్పుడు తీసుకురావడం పోయేటప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వడం మళ్ళీ ఇది వచ్చా తీసుకోవచ్చు అనుకుంటాం కానీ మళ్ళీ వాళ్ళకి అలవాటు అవుతాయి కదా మళ్ళీ తీసుకురాలేము మళ్ళా వచ్చి కొత్తవి కొనుక్కుంటాం మళ్ళీ కానీ మనుషులను మనుషులే చూడని ఈ కాలంలా ప్రకృతిని పక్షులు జీవాలను కాపాడతానికి గీతీర్ల తండ్లాడుతుర్రంటే తారీఫ్ చేయాల్సిందేనబ్బా